ఉమ్మడి నల్గొండ జిల్లాలో సుదీర్ఘ కాలం నుంచి, అంటే రెండు వేల ఐదు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఏళ్ల పాటు, రెండు దశాబ్దాల పాటు ఆ జిల్లా ప్రజలు, రైతులు, ఆ ప్రాంతంలో నివసిస్తున్న ఎక్కువ పర్సంటేజ్ ఉన్న ట్రైబల్స్ మరి ఎస్ఎల్బిసి టనల్ వర్క్ పూర్తి చేయడానికి ఎంతో ఎదురు చూస్తున్నారు. దీనికోసం ప్రియ మిత్రుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అసలు వాళ్ళు మొదటి నుంచి పోరాటం చేసి ఈ ప్రాజెక్టు మంజూరు చేయించడంలో, ఈ ప్రాజెక్టు ఎక్స్టెన్షన్ ఇప్పించడంలో, ఈ శాంక్షన్ ఈ ప్రాజెక్టులో అన్ని విధాలుగా వారు కష్టపడ్డారు.
ఏం పాపం చేశాం మేము ఇది? నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలతో ఎస్ఎల్బిసి పూర్తయితే గ్రౌండ్ వాటర్ పెరిగి అప్పుడు ఫ్లోరైడ్ తో పాటు నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు వస్తుంది. నిజంగా నా కోరిక కూడా నెరవేరుతుందని చెప్పి నాకు కూడా ఈరోజు చాలా సంతోషంగా.